దయచేసి యెహెజ్కేలు ఇరవై రెండు ఇరవై మూడు నుండి ముప్పై ఒకటో వచనం వరకు చదువుకున్నాం. వాటిని ధ్యానించుకుని ఆరాధనలకు వెళ్దాం. యెహెజ్కేలుకి ఇంకొక ప్రవచనం ఇచ్చాడు. ఇశ్రాయేల్ని హెచ్చరించడానికి, వారు ఏ స్థితిలో ఉన్నారో తెలియచేయటానికి, దాని నుంచి వారు మారు మనసు పొందటానికి, సరి చేసుకోవటానికి ఇంకొక హెచ్చరిక ప్రవక్త ద్వారా ఇచ్చాడు. దేవుడు శిక్షించే ముందు దేవునిలో ఉన్న మంచితనం ఏంటంటే, దేవుడు మనుషుల్ని కానీ మనుషుల్ని శిక్షించేటప్పుడు ముందుగానే హెచ్చరిస్తాడు, ముందుగానే హెచ్చరిస్తాడు. ఆ ఆ రోజుల్లో నోవా దినాల్లో ప్రజలందరినీ శిక్షించడానికి ప్రజలందరినీ శిక్షించడానికి ఎవరిని ముందుగానే హెచ్చరించాడు. లోకమును నేనేం చేయబోతున్నాను, నాశనం చేయబోతున్నాను అని చెప్పాడు. అయితే నోవా కుటుంబీకులు నమ్మారు. నమ్మిన వారిని దేవుడు ఏం చేశాడంటే పరిష్మ పరిష్కార మార్గం చూపించాడు. వాడిని కట్టుకోమన్నాడు, కట్టుకున్నారు. వాళ్ళంతా కూడా రక్షణ పొందారు. సో దేవుని తీర్పులు న్యాయమైనవి, అవి తప్పక జరిగి తీరుతాయి. మనుషులు భక్తిహీనంగా ఉండటానికి కానీ, లేకపోతే తమ ఇష్టమైన దేవతల్ని చేసుకోవటానికి కానీ, లేకపోతే దేవుడే లేడని నాస్తికులుగా ఉండటానికి కానీ, లేకపోతే ఏదో పైకి భక్తి గల వారి వల్ల ఉండి శక్తి లేని దేవ ప్రజలుగా ఉండటం ఆయన ఇష్టపడ్డారు. ఉంటే వెచ్చగా ఉండాలి, లేకపోతే చల్లగా ఉండాలి. చల్లగా ఉండటం అంటే అర్థం ఏంటి? లోకానుసారంగా. వెచ్చగా ఉండటం అంటే ఏంటి? ఆత్మానుసారంగా. ఉంటే ఆత్మానుసారంగా ఉండాలి, లేకపోతే లోకంలో శరీరానుసారులుగా ఉండి లోకాన్ని ఎంజాయ్ చేయాలి. లోకాన్ని అనుభవిస్తారు, చచ్చిపోతారు, ఆత్మ నిత్య నరకానికి వెళ్తారు. ఎందుకంటే నీ ఆత్మ నువ్వే పట్టించుకోలేదు కదా. నీ ఆత్మను రక్షించడానికి దేవుడు పట్టించుకున్నాడు కదా. తన కుమారుడైన యేసును సిలువలో అర్పించాడు కదా. కాబట్టి ఆ దేవుని ఏర్పాట్లను విడిచిపెట్టి నీవేదేదో అనుకుంటే ఏమవుతుంది? అది దానికి ప్రతిఫలం మనమే అనుభవించాలి. అట్లాగా ఇప్పుడు కూడా ఇశ్రాయేలు చేసే తప్పుల్ని మరొకసారి ఇంకొక రీతిగా చెప్తున్నాడు. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును. ప్రవక్త అయిన యెహెజ్కేలుకి దేవుడు తెలియజేశాడు, నరపుత్రుడా, యెరూషలేమునకు నీవి మాట ప్రకటించు. నీవు పవిత్రము కాని దేశము అయి ఉన్నావు. పవిత్రము కాని దేశము అయి ఉన్నావు. ఏది? యెరూషలేము. యెరూషలేము ఏ దేశం?
పరిశుద్ధ పట్టణంగా ఉండాలి కదా. అయితే ఇప్పుడు ఏంటిది?
పవిత్రము కాని దేశం.
కాని పట్టణం కదా. ఇప్పుడు యేసుక్రీస్తులో మనమంతా పవిత్రపరచబడ్డాం. కానీ మనం శరీర సంబంధమైన క్రియలు, పాపపు క్రియలు, అవిధేయత క్రియలు, భక్తిహీనమైన క్రియలు చేస్తే మనం కూడా ఏమవుతాం? అపవిత్రులు అవుతాం. ఇప్పుడు కొరింథీ సంఘం ఉంది. కొరింథీ సంఘంలో వాళ్ళు క్రైస్తవులని చెప్పుకుంటూ ప్రతి నీచమైన కార్యం వాళ్ళు చేస్తున్నారు. వారిలో విభజనలు ఉన్నాయి. ఒకరు పౌలు వారని, ఒకరు అపోలో వారని, ఒకరు ఇంకొకరు క్రీస్తు వారని, నానా రకాలైన నమ్మకాలు వారిలో ఉన్నాయి. వారికి ఏకతాత్పర్యం లేదు, ఏకభావం లేదు, ఒకే విశ్వాసం అనేది లేదు. అందుకనే వాళ్ళకి ఏమని చెప్పాడు చూడండి. మొదటి కొరింథీ మొదటి అధ్యాయము రెండవ వచనం చదవండి.
కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని
సంఘమునకు అనగా వారై చూసారా, క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారే పరిశుద్ధులుగా ఉండుటకు.
పరిశుద్ధులుగా ఉండుటకు
సంఘం అంటే ఏంటి? సంఘం అంటే మనం, క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన మనము. తర్వాత మనం అంతా ఏం చేయాలి? పరిశుద్ధులుగా ఉండాలి. మన ప్రవర్తన అంతా ఎలాగ ఉండాలి? దేవుడు ఏం చెప్తున్నాడు? నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీ సమస్త ప్రవర్ సమస్త ప్రవర్తనలోనూ పరిశుద్ధులై ఉండండి.
మీరు పరిశుద్ధులుగా
ఓకే అండి. పరిశుద్ధత లేకపోతే దేవునితో సమా సహవాసం చేయలేము. ఆయన ఎవరండి? పరిశుద్ధ. ఎందుకు? మనిషి మనిషే. ఇప్పుడు చూడండి, మీరంతా మంచిగా స్నానం చేసి మంచిగా ఉన్నారు. నేను మొత్తం పేడ పోసుకుని వచ్చి మీ పక్కన కూర్చుంటే రాణిస్తావా? రాణిస్తావా శ్రీనివాస్ సార్? రాణిస్తారా? రాని. అట్లాగే దేవుడు పరిశుద్ధుడు, తాను ప్రాణం పెట్టి మనల్ని పవిత్రపరిస్తే అపవిత్రంగా జీవించటానిక, పవిత్రంగా ఉండటానికి. సమస్త ప్రవర్తనలో, ఒక దాంట్లో కాదు, నోటి మాట మాట విషయంలో కానీ అపవిత్రమైన మాటలు, అబద్ధాలు, కోపతాపాలు, సో హృదయంలో నుండి వచ్చే అపవిత్రత ఎంత అంతా కాదు. మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటిలో ఉంటుంది కదా. తర్వాత గలతీయులకు రాసిన పత్రిక ఐదు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటుంది, ఇరవైలో ఉంటుంది. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుని మనం శరీరానుసారంగా ప్రవర్తించడానికి, అపవిత్రంగా జీవించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. కనుక ఇక్కడ పవిత్రమైన పట్టణాన్ని ఏమంటున్నాడు ఇప్పుడు?
పవిత్రము కానిదా.
అప కా ఇంకో మాటలు చెప్పాలంటే అపవిత్రమైన పట్టణం. పవిత్రం కానిదంటే ఇంకా అంతే, ఓకేనా? పవిత్రపరచబడ్డాడు అది. అందుకనే పేతురు రెండవ పత్రికలో ఏమంటాడు?
పేతురు రెండు ఇరవైలో మనందరికీ తెలిసిందే, కుక్క తన వాంతికి తిరిగినట్టు పంది కడగబడిన పంది మళ్ళీ బురదలో దొర్లినట్టు ఉండకూడదు.
బురదలో
పందిని కడిగితే అది ఎప్పటికీ పంది పవిత్రం కాదు. పందికి ఎప్పుడు కూడా స్నానం చేసిన ఏమవుతుంది? అది మురుకులోనే స్నానం చేస్తుంది, అది మురుకులోనే దొర్లుతూ ఉంటుంది కదా. మనిషి ఆ పంది దేనికి సాదృశ్యంగా ఉందంటే కదా, పనికి మాలిన పనులు చేసే, అపవిత్రమైన పనులు చేసే మనుషులకి సాదృశ్యం. అది ఎవరైనా కావచ్చు. మనిషి ఎప్పుడు ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు లోకములోకి వెళ్ళాడు. లోకములోకి వెళ్ళి ఎటువంటి ఆహారం తిన్నాడైనా? ఆహారమే కాదు కానీ వాళ్ళ అన్న చెప్తాడు, ఆయన చేస్తేనే వ్యభిచారం చేశాడంట, వేశ్యలతో నీ ఆస్తిని తినివేశాడు కదా. ఇదంతా కూడా పంది ఆహారం కిందే ఉంటుంది. పాపం అంతా కూడా పంది ఆహారం కిందే ఉంటుంది, బురద కిందే ఉంటుంది. అందుకనే మనకి బుద్ధి చెప్పడానికి, మనకి పాఠాలు నేర్పించడానికి ఆయా అపవిత్రమైన జంతువులను కూడా సాదృశ్యంగా పెట్టాడు. ఇల్లస్ట్రేషన్స్ అవన్నీ కూడా. దాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? అపవిత్రమైన పంది, మనం కూడా కొంచెం పంది నిన్ను కాదులే అలా అంటాం లేదా, పంది అంటే అట్లా. కాబట్టి మనల్ని పంది వంటి మనల్ని ఏం చేశాడు? కడిగాడు, పవిత్రపరిచాడు. మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ అక్కడికి పోకూడదు. కడిగినప్పుడు పవిత్ర పవిత్ర పట్టణమా పవిత్ర సంఘమా అన్న అన్నాడు. మళ్ళీ అట్లా పోతే ఏమంటాడు? అపవిత్రమైన సంఘమా అంటాడు. ఆ ఆ స్థితిలోకి మనం రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనండి. అది కాబట్టి తర్వాత ఏమంటున్నాడంటే ఇరవై ఐదో వచనంలో, ఉగ్రత దినమందు నీకు వర్షం రాదు. చూడండి, అపవిత్రంగా ఉండే వారికి దేవుడు ఏం చేయడంట అంటే అపవిత్రంగా లోకంలో ఉన్న వారికి ఇస్తాడు, దేవుని ఎరగని వారికి ప్రకృతి సంబంధమైన ఏమీ ఆపడు. అక్కడ వర్షం వస్తుంది, ఎండ వస్తుంది, అన్నీ వస్తాయి. అయితే ఇక్కడ పరిశుద్ధపరచబడి అపవిత్రంగా జీవించే వారికే ప్రకృతి ప్రకృతి ద్వారా కూడా పాఠం నేర్పిస్తాడు. ఇక్కడ భూమి మీద వారికి పాఠం నేర్పించడానికి, తిరిగి వారి పరిశుద్ధతలోకి రావాలని మిమ్మల్ని ఏం చేస్తారంటే, ఉగ్రత దినమందు నీకు వర్షం రాదు, అందులో ప్రవక్తలు కుట్ర చేయుదురు, గర్జించుచుండు సింహము వేటను చీల్చినట్లు వారు మనుషులను భక్షింతురు, సొత్తులను ద్రవ్యమును వారు పట్టుకుందురు, దానిలో చాలామందిని వారు విధవరాండ్రుగా చేయదు. అందులో ప్రవక్తలు కుట్ర చేస్తారు అన్నమాట. ప్రవక్తలు కుట్ర చేస్తారు. కుట్ర చేయటం అంటే ఏంటంటే అబద్ధపు దేవుడు మాట్లాడుతున్నాడని, మీకు మేలు కలుగుతుందని, మీరు చేసే క్రియలు అపవిత్రమైన క్రియలు కూడా మంచివేనని వాళ్ళు ఏం చేస్తారంటే అట్లా వాళ్ళు చెప్తారు అన్నమాట.
చెప్పి ఆ విధంగా అందరినీ కూడా పెడద్రోవ పట్టిస్తూ ఉంటారు. కానీ మనిషి మనిషిని మోసం చేస్తూ ఉంటాడు, జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే సంఘంలో సేవకులను చెప్పుకుని, ప్రా పాస్టర్లను చెప్పుకుని, నడిపించే నాయకులను చెప్పుకుని కూడా ఎవరిని కూడా పూర్తిగా నమ్మటానికి వీలు లేదు. సో కాబట్టి నమ్మాలి, కానీ పూర్తిగా నమ్మకూడదు. పవిత్రంగా ఉన్నంతసేపు నమ్మొచ్చు. ఏమన్నా అపవిత్రమైన ఉద్దేశాలు కానీ, అపవిత్రమైన మాటలు కానీ అప ఏమన్నా కనపడితే ఏం చేయాలి? నేనైనంతే మీరైనంతే. సో అట్లా చేస్తున్నాడు. ఇరవై ఆరో వచనం, అనేకులను విధవరాలుగా చేస్తారంట. తర్వాత
ఇరవై ఐదు. కానీ యాజకులు నా ధర్మశాస్త్రం నిరాకరించుదురు, నాకు ప్రతిష్ఠితములగు వస్తువులను అపవిత్రపరచుదురు. ప్రతిష్ఠితమైన దానికిని సాధారణమైన దానికిని భేదమెంచరు. పవిత్ర పవిత్రమేదో అపవిత్రమేదో తెలుసుకొనుటకు జనులకు నేర్పరు. నేను విధించిన విశ్రాంతి దినములను ఆచరింపరు. వారి మధ్య నేను దూషింపబడుచున్నాను.
చూసారా ఎవరండి వారి మధ్య నేను? ఎందుకు ఇక్కడ యాజకులు కూడా అలాగే చేస్తున్నారు, ప్రవక్తలు కూడా మోసం చేసి కుట్ర చేస్తున్నారు దేవుని ప్రజల్ని దేవుని వైపు నడిపించకుండా. రెండవది యాజకులు కూడా ఏం చేస్తున్నారు చూడండి, ఎంత భయంకరమైన చేస్తున్నారు. యాజకులు నా ధర్మశాస్త్రమును నిరాకరించుదురు.
నిరాకరించు.
వారే ఏం చేస్తారంట?
ధర్మశాస్త్రం
నిరాకరిస్తారు. రెండోది ఏం చేస్తారు?
నాకు
నాకు ప్రతిష్ఠితముల వస్తువులను అపవిత్ర. ఇది దేవుని ఇది దేవునికి ప్రతిష్ఠించామనుకోండి, దేవుని పరిచర్యకే వాడాలి దాన్ని. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ వేరే అపవిత్రమైన దానికి వాడామనుకోండి, ఏం చేసినట్టు? దేవునిది ఎప్పుడు కూడా దేవునికే వాడాలి, అది ఇంకెవరు కూడా వాడటానికి వీలు లేదు. సో కాబట్టి వీళ్ళు ఆ విధంగా దర్యావేష ఎవరు రాజు కూడా ఏంటంటే ఏం చేశాడు? ఆ సొలొమోను కట్టిన దేవాలయంలో బంగారు పాత్రలన్నీ తీసుకునే వాళ్ళు ఏం చేశారు?
ద్రాక్షారసం
ద్రాక్షారసం పోసుకుని తాగారు కదండి. మత్తు పదార్థాలు పోసుకుని ఏం చేశారు? అది తాగారు. అది దేవునికి ప్రతిష్ఠించింది, దేవుని మందిరంలో ఉన్నది. ఆ పాత్రలు మనమే కదా, మనం కూడా దేవునికి ప్రతిష్ఠించుకున్నాం కాబట్టి మనం కూడా ఎలాగా దేవునికి దేవునికే ఉపయోగపడేలాగా మనం ఉండాలి. సాతానికి ఎంత మాత్రం కూడా ఉపయోగపడకూడదు, చూసుకోవాలి. తర్వాత యాజకులు ఏం చేస్తున్నారంట? నిరాకరించెదరు, నాకు ప్రతిష్ఠితముల వస్తువులను అపవిత్రపరచుదురు. ప్ర ప్రతిష్టమైన దానికి సాధారణమైన దానికి భేదము తెలియదు. ఇప్పుడు చూడండి, ఇదేంటిది?
ఇది సాధారణమైంది. ఇది దేవునికి ఇచ్చేసామనుకోండి, అప్పుడు ప్రతిష్ఠ. ఇది మళ్ళీ నేను జేబులో పెట్టుకోకూడదు. ఎక్కడ ఉండాలి ఇది? ఎక్కడ? అర్థమవుతుందమ్మా? సో కాబట్టి మనం కూడా ప్రతిష్ఠించుకోవాలి, లేకపోతే అటు ఇటు తిరుగుతూ ఉంటాం. ఆ దినాల్లో పాత్రలు, ఈ దినాల్లో మనమే మనమే పాత్రలు. యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రల వలె మనం సిద్ధపరచుకోవాలి. ఓకే, ప్రతిష్ఠించుకోవాలి. ఎప్పుడైతే ప్రతిష్ఠించుకోమో మన ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటాం, దేవుని కార్యాలని నిర్లక్ష్య పెడతాం. మనకి ఇష్టం వచ్చినప్పుడు వస్తాం, లేదంటే లేదు, అట్లా ఉండదన్నమాట. ఎప్పుడు కూడా ఒక కమిట్మెంట్ చేసుకోవాలి, ఒక ఒక తీర్మానం అనేది చేసుకోవాలి. ఓకేనా? తర్వాత యాజకులు ఎట్లా చేస్తున్నారు, తర్వాత పవిత్రమైనదేదో అపవిత్రమైనదేదో తెలుసుకున్నట్టుకు జనులకు వారు సంఘం ఏం చేయాలి?
నేర్పాలి.
ఇప్పుడు ఏది పవిత్రమో ఏది అపవిత్రమో తెలియజేయాలి కదా, ఏది పాపమో ఏది ఏది పరిశుద్ధతో చెప్పాలి కదా. ఇప్పుడు చాలామందికి ఏది ఇష్టం, ఏది చేసినా మంచిగా మంచిగా చేస్తున్నావు అక్క, మంచిగా చేస్తున్నావు అన్నా అని ఊరికే పొగిడితే వాళ్ళు ఇచ్చే డబ్బులు జేబులు వేసుకుంటే అదే భక్తి కాదు. ఓకే, ఏం చేయాలి? ఉన్నది ఉన్నట్టుగా. లేకపోతే దేవుడు తీర్పు తీరుస్తాడు. ఎవరిని తీర్పు తీరుస్తాడు? యాజకుడినైనా నన్ను తీర్పు తీరుస్తాడు, నిన్ను తీర్పు తీరుస్తాడు. అందుకని యాజకుడు కూడా సరిగ్గా చేస్తున్నాడు లేదా అని చూసుకోవాలి. ఓకేనా? తర్వాత నేను విధించిన విశ్రాంతి దినములను
విధించిన విశ్రాంతి దినం ఆచరించు.
ఆచరణ.
ఆచరింపరు. విశ్రాంతి దినం ఎవరిది?
దేవుడు.
దేవునిది. దాన్ని ఆచరించరు. ఎట్లా ఆచరించరు? సొంత పనులు పెట్టుకుని ఎక్కడికో పోతూ ఉంటారు కదా, లేకపోతే ఏయో చేస్తూ ఉంటారు. ఏం చేయాలి? గణపరచాలి, వేరే పనులు రాకుండా చూడాలి. ఎప్పుడైతే కొద్దిగా అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉంటామో, ఆ దేవుని మందిరానికి వెళ్ళాలనే ఓ తీర్మానం సరిగ్గా ఉండదు. అప్పుడు ఆదివారం ఏమవుతుందంటే సాతానుడు కూడా శోధిస్తాడు, ఏదో ఒకటి ఆటంకం తీసుకొస్తాడు, వెళ్లకుండా చేస్తాడు అన్నమాట. మందిరానికి రావాలంటే కూడా ఏం చేయాలి? జయించాలి. మందిరానికి రావాలంటే కూడా ఏం చేయాలి? జయించాలి. అంటే ఆ సిద్ధపాటు కావాలి, సిద్ధమైన మనసు కావాలి, ఏ ఆటంకాలు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, వచ్చి ఏం చేయాలి? ఇక్కడ వాక్యం వినాలి, ఆరాధించాలి. ఓకే, విశ్వాస లోపాలుంటే సరిదిద్దుకోవాలి, పవిత్రత లోపాలుంటే సరిదిద్దుకోవాలి, నైతిక విలువలు ఏమైనా లోపాలుంటే సరిదిద్దుకోవాలి. దేవుడు ఏ ఏ విషయాల్లో మనల్ని గద్దిస్తున్నాడో హెచ్చరిస్తున్నాడో వాటిని మనస్ఫూర్తిగా అంగీకరించి సరి చేసుకునేది నేర్చుకోవాలి. ఓకే అండి. తర్వాత
వారి మధ్య నేను దూషింప
ఇలా చేసే వారి మధ్య ఏమవుతుంది? ఏం కలుగుతుంది? ఇప్పుడు మన మధ్య దేవుడు మహిమపరచబడాలా, దూషింపబడాలా?
మహిమపరచబడాలి.
సో మనం అపవిత్రంగా ఉండి దేవునికి ప్రతిష్ఠించినవి మనము వాటిని సాధారణమైన వాటిగా ఎంచితే, లేకపోతే వేరే రీతిగా మనం ఉంటే ఏం లాభం? దేవుని నామం ఏమవుతుంది? మనం నిజంగా దేవుని మహిమపరచట్లేదు. ఇదే వచ్చి ఏదో నాలుగు మాటలు చెప్పి ఆరాధించేసి మాత్రం దేవుని మహిమ కలిగిందా? తర్వాత నీ నా ప్రవర్తన ఎలాగుంది, నీ నా నైతిక విలువలు ఎలాగున్నాయి అనేవన్నీ కూడా పవిత్రపరచబడిన వారమై పవిత్రంగా జీవించాలి. పొరపాట్లు జరిగినప్పుడు ఒప్పుకొని యేసు రక్తంతో కడగబడి సరి చేసుకోవాలి. సో అలాగా పరిశుద్ధతలో మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి? కొనసాగుతూ రావాలి. తర్వాత చదువు. మరియు
దానిలో అధిపతులు లాభము సంపాదించుటకై నరహత్య చేయుటలోను మనుషులను నశింపజేయుటలోను వేటను చీల్చు తోడేళ్ల వలె ఉన్నారు.
వాళ్ళు ఏం చేస్తారండి? తోడేళ్ళు. తోడేళ్ళు అంటే ఏం చేస్తారు వాళ్ళు? మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవాలి. కొత్త నిబంధనలో కూడా ఉంటారు. పౌలు అంటాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత మీ మధ్యలోకి ఏమొస్తారు?
తోడేలు.
క్రూరమైన తోడేళ్ళు. మామూలు తోడేళ్ళు కాదు. ఎవరండి? క్రూరమైన తోడేళ్ళు వస్తారు. మీ దగ్గర డబ్బులు లాక్కుంటారు, లేకపోతే మీ స్త్రీలను పాడు చేస్తారు, ఇవన్నీ చేస్తారు. వారు కనికరింపరు. వారు అపవిత్రులై ఉండి పవిత్రులైన వారిని అపవిత్రులుగా చేసే పని క్రూరమైన తోడేళ్ళు. వారిని సంఘములో వారికి చోటు లేదు కదా. ప్రతిష్ఠితమైన పాత్రలే ఉండాలి. ఓకే, మనం కూడా అలా ప్రతిష్ఠించుకోవాలి. ఒక్కొక్కరు ఏం చేయాలి? మనం దేవుని దేవుడు మన మధ్యలో మహింపరచబడాలంటే ఏం చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. పవిత్రంగా జీవించడానికి, దేవుని సేవించడానికి, ఎటువంటి అపవిత్రమైన ఆలోచనలు క్రియలు లేకుండా ఉండటానికి జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత
మరియు దాని ప్రవక్తలు వ్యర్థమైన దర్శనము కనుచు, యెహోవా ఏమీ సెలవీయనప్పుడు ప్రభువైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని చెప్పుచు వట్టి సోదెగాండ్రై జనులు కట్టిన మట్టి గోడకు గచ్చుపూత పూయువారై ఉన్నారు.
ఏం చేస్తారండి? అబద్ధ అబద్ధ ప్రవక్తలు ఏం చేస్తారంట?
యెహోవా ఏమియు సెలవీయనప్పుడు.
ఏమీ సెలవు ఇవ్వలేదు కానీ ఏం చేస్తారు? సెలవు ఇచ్చినట్టుగా చేస్తారు. అంటే దాని అర్థం ఏంటి? మట్టి గోడకు గచ్చుపోత లోపలేముంది?
పూస్తువారు.
మట్టి. పైన ఏముంది? గచ్చు. సో ఏమవుతుంది? కూలిపోతుంది కదా. మనకు కూడా వైజాగ్లో కూలిపోయింది. కాంట్రాక్టర్ దాన్ని సరిగ్గా కట్టలేదు. లోపలంతా ఏదేదో పెట్టుక సిమెంట్ గిమెంట్ సరిగ్గా లేక కట్టారు. పెద్ద గోడ, అదేదో గుడి దగ్గర అందరూ వెళ్ళారు. ఆ గోడ గోడ కూలిపోయి ఎంతమంది చచ్చిపోయారు? ముప్పై మంది
ఎనిమిది మంది.
ఎనిమిది మంది. ఓకే, ఎనిమిది మంది చనిపోయారు. సో అలాగనమాట. అబద్ధ ప్రవక్తలు ఎలా ఉంటారు? మట్టి గోడలు, కానీ మనకి చూసేవాళ్ళకి ఎట్లా ఉంటుంది? అది వేషధారణ అట్లా. అందుకనే మనకి యథార్థంగా వాక్యం ఉన్నది ఉన్నట్టుగా దాన్ని మనం నేర్చుకోవాలి. ఇప్పుడు మన బోధకులు ఏదో మనకు చెప్పే అవసరం లేదండి. దీంట్లో ఉన్నది ఇప్పుడు మీరు చదివితే మీకు అర్థం కాదు. అర్థమవుతుందా శ్రీనివాస్? ఈ పాయింట్లన్నీ అర్థమవుతాయి. దాంట్లో ఉన్నదే చెప్పుకుంటున్నాం మనం, ఎక్కడికి బయటకు వెళ్ళట్లేదు. అర్థమవుతాయా? అవ్వదు. అయితే నువ్వు కూడా చెప్తావు, నువ్వు కూడా జీవిస్తావు. అర్థమైందా? అవుతుందా? కొన్నిసార్లు ఆ ప్రత్యక్షత అనేది రాదు. అయితే టచ్లో ఉండాలి, రోజు ఉండి నేర్చుకుని ఆ విధంగా చేయాలి. కాబట్టి ఏం ఎట్లా ఉన్నారు?
మంచి
గచ్చు.
మట్టి గోడకు గచ్చుపూత
గోడకు గచ్చు
మీకే మనకేం తెలియాలంటే ఈ చదువుకున్న దాంట్లో దీంట్లో మనం ఏ హెచ్చరిక తీసుకోవాలనేది కూడా చూసుకోవాలి.
పూయువారు.
దీంట్లో హెచ్చరిక ఏంటి అనేది చూసుకోవాలి. వాళ్ళు ఎటువంటి వారు? అబద్ధం మట్టి గోడకి గచ్చుపూత పూస్తారు అంటే దాని అర్థం ఏంటి?
దర్శనం
వేషధారణ
దేవుడు సెలవిచ్చిన ఇవని
మాట
మాటలు.
చెప్తారు. నేను కూడా దీంట్లో లేనివి లేకపోతే తీపిని చేదని చేదని తీపని వివరించామనుకోండి, దీన్ని మార్చవచ్చు, తప్పులేదు. తప్పులుగా తప్పే మార్చవచ్చు, కావాలంటే మార్చి చెప్పవచ్చు దీన్ని కదా. అయితే అలా ఉంటే నేను అబద్ధ బోధకుడు, అట్లా చేయకూడదు. ఎట్లా ఉండాలి? దీంట్లో ఏ ఉద్దేశంతో చెప్పాడో ఆ ఉద్దేశాన్ని చేసుకుని మన జీవితాలకు దాన్ని అన్వయించుకోవాలి. తర్వాత చదవండి.
మరియు సామాన్య జనులు బలాత్కారం చేయుచు దొంగిలించుదురు. వారు దీనులను దరిద్రులను హింసించుదురు. అన్యాయముగా వారు పరదేశులను బాధించుదురు.
చూసారండి, సామాన్య జనులు కూడా ఏం చేస్తున్నారంటే సామా
బలాత్కారం
బలాత్కారం చేయు.
కామన్ పీపుల్ బలాత్కారం చేస్తున్నారు. తర్వాత ఇదన్నీ కూడా దేవుడు నచ్చనివి. ఏం ఏం చేస్తున్నారు? దొంగలిస్తున్నారు. ఇంకా
వారు దీనులను దరిద్రులను హింసించు.
దీనులను దరిద్రులను, దీనుల్ని దరిద్రుల్ని ఏమైనా చేస్తే దేవుడు ఒప్పుకోడు. అర్థమైందా? దేవుడు ఎవరిని లక్ష్య పెడతాడు?
దీని
దీనులను
దీనుల్ని దరిద్రులను. తర్వాత
అన్యాయముగా వారు పరదేశులను బాధించు.
బాధించుదురు.
నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు.
చూసారండి, దీన్ని సరిచేసేవాడు ఒకడైనాను.
అందరూ కూడా దోసుకోవడానికే చూస్తారు కానీ దీన్ని ఎలా సరిచేయాలనే లేదు. అపోస్తలుడు పౌలు ఎక్కడైతే బీటలు ఉన్నాయో దాన్ని ఏం చేశాడు? ఇప్పుడు కొరింథీ సంఘంలో ఏమున్నాయి? బీటలు. ఆ బీటలు ఏం చేశాడు? మధ్యవర్తిగా వచ్చాడు. దానికి ఎంత శ్రమ పడ్డాడు? యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడు? మనకి దేవుడికి ఉన్న మధ్య అగాధాన్ని పూడ్చాడు. అగాధం ఉంది మనకి, మనకి దేవుడికి. ఆయన పరిశుద్ధుడు, మనం అపవిత్రుడు. యేసు ప్రభు వచ్చి మధ్యవర్తిగా శిక్ష భరించి సమాధానపరిచాడు. కాబట్టి వాక్యాన్ని నేర్చుకోకుండా మనం ఏంటంటే సామాన్యంగా ఏదో బతికేస్తున్నాం కదా, క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం. అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే దేవుడు ఎన్ని రకాలుగా బాధపడతాడో, ఎన్ని రకాలుగా ఆయన నామం దూషణ పాలవుతుందో, ఆయన మన మధ్యలో ఉన్నాడు అనుకుంటాం కానీ ఆయన ఎంత బాధ పెడుతున్నామో అక్కడ తెలుస్తుంది. అలా లేకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ముప్పై ఒకటో వచనం.
కావున నేను నా క్రోధమును వారి మీద కుమ్మరింతును, వారి ప్రవక్తల ఫలము వారి మీదకు రప్పించి నా ఉగ్రతాగ్ని చేత వారిని దహింతును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
ఇది కావున అంటే అర్థం ఏంటి? ఇన్ని కారణాలు ఉన్నాయి. ఇరవై మూడు నుంచి ముప్పై వచనం వరకు కూడా ఇన్ని కారణాలు ఉన్నాయి. కాబట్టి నేను వారి మీద ఏం చేస్తాను? ఇప్పుడు ఉగ్రత కుమ్మరి. ఇప్పుడు ఈ దేవుని ఉగ్రత కుమ్మరించటం న్యాయమా అన్యాయమా? న్యాయమే. దేవుడు అన్నీ అందుకనే న్యాయవంతుడు అంటారు. దేవుడు ముందు ఎవరు ఏ తప్పు చేస్తున్నారో దానికి హెచ్చరిస్తాడు. అప్పుడైనా అందరూ ఏం చేయాలి? సరి చేసుకోవాలి. ఇప్పుడు కూడా మనం వస్తున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాం, ఇట్లా హెచ్చరికలు ఉన్నాయి, సరి చేసుకుని కొద్దిగా యాక్టివ్ కావాలి, ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. ఓకే, తర్వాత దేవుని బిడ్డలుగా మనం ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, సువార్త ప్రకటించాలి, దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. ఏదో చదివానంటే చదివాను, విన్నానంటే విన్నాను, కానీ రాతిలాగా అలాగుంటే సరిపోదు. లేకపోతే మట్టి గోడకి గచ్చు పూసుకున్నట్లు ఉంటే లాభం. ఓకే, మన మధ్యవర్తి బలమైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. మనకి గచ్చుపోతులు గిచ్చుపోతులు లేవు. ఈ సహవాసం కూడా మనం అలాగే పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ వాక్యం గచ్చిపోతులాగా ఉండకూడదు. ఏం చేయాలంటే లోపల నుంచి గట్టిగా ఉండాలి కదా. లోపల నుంచి ఏం చేయాలి? కట్టుకుంటే గట్టిగా కట్టుకుంటూ రావాలి. అదే ఏ గోడ నిలబడుతుంది? లోపల నుంచి గట్టిగా. పైన లోపల నుంచి సరిగ్గా కట్టామనుకో లోపల గోడ, ఈ గచ్చు పుయ్యకపోయినా ఏం కాదు కదా. నిన్న మనం చూసాం నేపాల్లోనూ ఎక్కడో వారు గచ్చిపోతూ పోయారు, పుట్టి ఇటుకలతో గోడ కడతారంతే, దాని మీద రూఫ్లు వేసుకుంటారు.
అట్లా ఓకేనా? కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం. మన వాక్యాన్ని బట్టి సరి చేసుకుని ఆ ప్రకారం దేవుని ఆరాధిస్తాం.